OCP వన్లో పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన ఓ కార్మికుడిని సోమవారం తోటి కార్మికులు ఘనంగా సన్మానించారు. OCP వన్లో షావల్ అండ్ డ్రిల్ సెక్షన్లో ఈపీ ఎలక్ట్రీషియన్గా విధులు నిర్వహించి ఉద్యోగ విరమణ చేస్తున్న పెరక శ్యామరావును గనిపై నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో సెక్షన్ కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు, అధికారులు, బంధువులు శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికలను, సన్మాన పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శ్యామరావు సేవలను కొనియాడారు. అత్యుత్తమ వృత్తి నైపుణ్యం కలిగిన సాంకేతిక నిపుణుడు, ఉద్యోగ విరమణ సంస్థకు తీవ్రమైన లోటని అన్నారు. శేష జీవితం ఆనందంగా గడపాలని ఆకాంక్షించారు.
ఈరోజు మన ఎస్ఎన్డి సెక్షన్లో పదవీ విరమణ పొందుతున్నటువంటి శ్యామరావు తన ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి సర్వీసును సింగరేణికి అందించి భ సింగరేణి యొక్క భవిష్యత్తుని పురోగమన దిశలో నడిపేయడంలో తన పాత్ర ఎంతో ప్రశంసనీయం. అతను నాకు ఇంతకుముందు ఓసీ వన్ డ్రాగ్లైన్లో పిర్తిబంజన్లో పనిచేసినప్పుడు చాలా సుపరిచితుడు. అతను చూసినటువంటి ఎలక్ట్రికల్ సాల్వ్ చేసిన ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ చాలా ప్రశంసనీయమైనవి. మన కంపెనీలో ఉన్నతాధికారులతో అతనికి మంచి ప్రశంసన పత్రాలు అందజేయడం జరిగింది. డ్రాగ్లైన్లో ఏదైనటువంటి టెక్నికల్ ప్రాబ్లం వచ్చినప్పుడు సాధారణంగా సుప్రసిద్ధమైనటువంటి ఇంజనీర్ బకారియా గారిని మనము పిలిపించే వాళ్ళము. అతనికి ఇచ్చే పెట్టుబడి చాలా లక్షల్లో ఉండేది. కానీ అట్లాంటి వాటిని మన శ్యామరావు గారు చాలా సింపుల్గా రెక్టిఫై చేసి కంపెనీకి ఎంతో ఆదాయాన్ని మిగిల్చిన వారయ్యారు. అతని విజ్ఞానికి ఎంతో విలువ కట్టలేనిది. అతను మన డబ్ల్యూసిఎల్లో కూడా, కోల్ ఇండియా లిమిటెడ్లో కూడా తన సర్వీసెస్ను ఎంతోమంది పిలిచి అక్కడ కూడా డ్రాగ్ లైన్ను కమిషన్ చేసి వాడుకున్నారు. ఈ విధంగా శ్యామరావు గారు చేసిన సేవలు చాలా అమూల్యమైనవి. డ్రాగ్ లైన్ యొక్క జీవితకాలం అయిపోయిన తర్వాత ఆయన మళ్ళీ ఎస్ఎన్డి సెక్షన్లో పోస్టింగ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా ట్వెల్వ్ క్యూబ్ మీటర్ షెవల్స్ మరియు లెవెన్ క్యూబ్ మీటర్ షెవల్స్లు ఏమైనా ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలాంటి ప్రాబ్లం అయినా అతను మిషన్ చూడకుండానే ఆ ప్రాబ్లం చెప్పగానే దానికి ఏమైందని ఇంటికాడే ఉండి చెప్పేవాళ్ళు.
ఈ కార్యక్రమంలో సెక్షన్ అధికారులు నజీర్ అహ్మద్, జ్ఞానేశ్వర్, సత్యార్థ, నాయకులు శ్రీనివాసరావు, వెంకటేశ్వర్లు, వేణుగోపాలరావు, వెంకటరాజం, విష్ణుమూర్తి, వకుళాభరణం శ్రీనివాస్, బండ రాజకుమ్రయ్య, చంద్రపాల్ తదితరులతో పాటు కార్మికులు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.